అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా గ్రూప్ 2 ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్కి సన్నద్ధమవుతున్న దాదాపు 1,00,000 మందికి ముందుగా నా ఆర్థిక శుభాభినందనలు. జూలై 22వ తేదీన పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. దీనిలో భాగంగా కేంద్ర ప్రభుత్వం మన దేశానికి సంబంధించి 2024-25 ఆర్థిక సంవత్సరానికి దాదాపు 48 లక్షల కోట్ల అంచనాలతోటి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ బడ్జెట్ మన గ్రూప్ 2 మెయిన్స్ మొదటి పేపర్లో పాలిటీ, అదేవిధంగా రెండవ పేపర్లో ఎకానమీలో ఈ బడ్జెట్ మనకి చాలా ఉపయోగపడుతుంది. మరి ఈ బడ్జెట్ని సులభంగా ఎలా అర్థం చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బడ్జెట్ అంటే ఒక అంచనా, ఎంత ఆదాయం రావచ్చు లేదా ఎంత ఖర్చు చేయవచ్చు, ఈ అంచనాలనే మనం బడ్జెట్ అంటాం. ఈ పదాన్ని తరచూ మన నిత్య జీవితంలో ఒక వ్యక్తికి కానివ్వండి, ఒక కుటుంబానికి కానివ్వండి, ఒక సంస్థకు కానివ్వండి, లేదా రాష్ట్రానికి, అదేవిధంగా దేశానికి కూడా ఇదే పదాలనే తరచూ మనం వాడుతూ ఉంటాం. మరి ఈ బడ్జెట్ అనేది సాధారణంగా ఒక ఆర్థిక సంవత్సరానికి అంచనాలు తయారు చేయడం జరుగుతుంది. మరి ఆర్థిక సంవత్సరం అంటే మనకు తెలుసు, ప్రతి సంవత్సరం ఏప్రిల్ 1వ తేదీన ప్రారంభమయ్యి తరువాత మార్చి 31 వరకు 12 నెలల కాలాన్ని మనం ఆర్థిక సంవత్సరంగా పరిగణిస్తాం. మరి ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆదాయము, అదేవిధంగా ఖర్చు వ్యయానికి సంబంధించిన ప్రణాళికనే మనం బడ్జెట్ అంటాం. మనం మన కుటుంబాన్ని తీసుకున్నట్లయితే ఒక సంవత్సర కాలంలో మనకి ఎంత ఆదాయం వస్తుంది, ఆదాయము ఉద్యోగం ద్వారా కానివ్వండి, లేదా వ్యవసాయం ద్వారా కానివ్వండి, లేదా కూలి పని ద్వారా, లేదా ఇతర ఇతర మార్గాల ద్వారా మనం ఎంత ఆదాయాన్ని పొందుతున్నాం, అదేవిధంగా ఆ వచ్చిన ఆదాయాన్ని ఏ ఏ అవసరాలకు మనం ఖర్చు పెడుతున్నాము అనేటువంటి ఒక అంచనానే మనం బడ్జెట్ అంటున్నాం. మరి ఈ బడ్జెట్ అనే కాన్సెప్టు మనకి పాలిటీలోను కనపడుతుంది, అదేవిధంగా ఎకానమీలోను మనకి చాలా ఉపయోగపడుతుంది. మనం పాలిటీలో చూసినట్లయితే ఆర్టికల్ 112లో ఈ బడ్జెట్ గురించి ఉంటుంది. మరి ఈ బడ్జెట్ అనే పదం రాజ్యాంగంలో ఉందా అంటే దీనికి సమాధానం లేదు. బడ్జెట్ అనే పదం రాజ్యాంగంలో డైరెక్ట్గా లేనప్పటికీ ఆ బడ్జెట్కి సమాన అర్థాన్ని ఇచ్చేటువంటి ఒక వాక్యం ఉంటుంది. అదేంటంటే ఆర్టికల్ 112లో యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ సంవత్సరిక ఆదాయ వ్యయ ప్రణాళిక అంటే ఒక ఆర్థిక సంవత్సరంలో జరగబోయే ఆదాయము మరియు వ్యయానికి సంబంధించినటువంటి ఆ ప్రణాళికను బడ్జెట్ అని అంటారు. బడ్జెట్ అనే పదం లేదు కానీ ఆ అర్థం వచ్చే యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ అనేటువంటి ఒక సెంటెన్స్ అనేది ఆర్టికల్ 112లో ఉంటుంది. మరి ఈ బడ్జెట్ మరి మనం చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వం, మరి అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం సంక్షేమానికి కానివ్వండి లేదా అభివృద్ధికి కానివ్వండి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మరి ఆ డబ్బు కేంద్ర ప్రభుత్వానికి ఎలా వస్తుంది, దానిని ఏ ఏ అవసరాలకి ఎంత ఖర్చు పెట్టాలి, ఈ అంచనాలని మనం బడ్జెట్ అంటారు. మనకు తెలుసు, మనం ప్రతి వస్తువు మీద ట్యాక్స్ కడుతుంటాం. కేంద్ర ప్రభుత్వానికి ట్యాక్సుల రూపేణా ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా ఆదాయం సమకూరుతుంది. మరి ఆ వచ్చిన ఆదాయాన్ని దేశ ప్రజల సంక్షేమానికి కానివ్వండి, అదేవిధంగా అభివృద్ధి అంటే అభివృద్ధి అనగా మూలధన పెట్టుబడి, క్యాపిటల్ అంటాము. అంటే రైల్వేస్, ఎయిర్పోర్ట్స్, పోర్ట్స్, రోడ్స్ ఇటువంటి అనేక సదుపాయాలు కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. కేంద్ర మంత్రి మండలి వారు ఎంతైనా ఖర్చు పెట్టవచ్చా? దీనికి ఎవరు పర్మిషన్ తీసుకోవాలి? మనం చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వము పార్లమెంటు యొక్క అనుమతితోటి ప్రతి రూపాయిని ఖర్చు పెట్టడం జరుగుతుంది. మరి ఆ పార్లమెంటులో ఆమోదం పొందిన తర్వాతే ఆ ధనాన్ని సంక్షేమానికి అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకి ఉపయోగించడం జరుగుతుంది. మరి సాధారణంగా బడ్జెట్ అనేది ఫిబ్రవరి 1వ తేదీన ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఫిబ్రవరి 1వ తేదీన బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేటువంటి పద్ధతి ఫిబ్రవరి 1, 2017 నుంచి ప్రారంభమైంది. ఇది చాలా ముఖ్యమైన అంశం. మరి ఈ ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టే బడ్జెట్ మరి ఈ సంవత్సరం అంటే 2024 సంవత్సరం, మరి ఎందుకని 2024 జూలై మాసంలో ప్రవేశపెట్టారు? దీనికి మనం దీనికి కారణం 2024లో సాధారణ ఎన్నికలు జరిగాయి. ఎన్నికల ఫలితాలు జూన్లో వచ్చాయి. మరి జూనులో అప్పట్లో ఉన్న ప్రభుత్వం వస్తుందో లేదా కొత్త ప్రభుత్వం వస్తుందో తెలియదు కనుక అప్పటి ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ద్వారా దాదాపు 4 నెలల కాలానికి ఎంత ఖర్చు పెట్టాలో అంత ఖర్చుకి పార్లమెంట్ ఆమోదం తీసుకుంది. దానినే మనం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటారు. మరి సాధారణ ఎన్నికల ముందు అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ ఎలక్షన్లో కూడా విజయం సాధించి ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. మరి అధికారంలోకి వచ్చిన పిదప మరి జూలై 2024 నుంచి మార్చి 2025 వరకు ఎంత ఆదాయం వస్తుంది, ఆ వచ్చిన ఆదాయాన్ని సంక్షేమానికి అదేవిధంగా అభివృద్ధికి ఏ ఏ కార్యక్రమాలకి ఎంత ఖర్చు పెట్టాలి అనే అంచనాలను పార్లమెంటులో బిల్లు రూపంలో ప్రవేశపెట్టి లోక్సభలో మరియు రాజ్యసభలో ఆమోదం పొంది తదుపరి రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత కేంద్ర మంత్రిమండలికి అనగా కేంద్ర ప్రభుత్వానికి వారు ఆ నగదును ఖర్చు పెట్టడానికి అనుమతి పొందినట్లు అవుతుంది. కనుక మనం ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ఎన్నికల దృష్ట్యా 2024 సంవత్సరంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఫిబ్రవరి మాసంలో ప్రవేశపెట్టారు. అదేవిధంగా 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పూర్తి స్థాయి బడ్జెట్ని జూలై మాసంలో ప్రవేశపెట్టడం జరిగింది. అదే సాధారణ సంవత్సరం అయ్యి ఉంటే ఫిబ్రవరి 1వ తారీఖునే పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టి ఉండేవారు. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ని అర్థం చేసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ కూడా మనకి ఈజీగా అర్థమవుతుంది. మరి ఈ బడ్జెట్ మరి ఎన్ని రకాల బడ్జెట్లు ఉంటాయి, ఈ బడ్జెట్ అంచనాలకి కొలమానాలు, దానిలో ఉన్న లోటుల్ని మనం ఏ విధంగా లెక్కిస్తామో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఇప్పుడే చెప్పుకున్నట్లు బడ్జెట్ అనే పదం రాజ్యాంగంలో ఎక్కడా మనకి లేదు. ఆర్టికల్ 112లో యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ అనే సెంటెన్స్ మాత్రమే ఉంటుంది. అదేవిధంగా మనం కట్టే ప్రతి రూపాయి కేంద్ర ప్రభుత్వానికి ఒక అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఆ అకౌంటు ఆర్బీఐ వద్ద ఉంటుంది. దానిని మనం కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా అనగా తెలుగులో సంఘటిత నిధి అంటారు. అది కూడా చూసుకున్నట్లయితే రాజ్యాంగంలోని 266వ ఆర్టికల్లో ఈ సంఘటిత నిధి కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా అనే అకౌంటు కేంద్ర ప్రభుత్వం ఆర్బీఐ వద్ద నిర్వహించడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం రూపేణా, గ్రాంటుల రూపేణా, లోనుల రూపేణా వచ్చే ఏదైనా ప్రతి రూపాయి ఈ అకౌంట్లో మొదటిగా జమ అవడం జరుగుతుంది. పార్లమెంట్ ఆమోదం తర్వాతనే ఈ అకౌంట్ నుంచి కేంద్ర ప్రభుత్వం సంక్షేమానికి, అభివృద్ధికి ఆ డబ్బును ఖర్చు చేయడం జరుగుతుంది. ఇది పాలిటీలో ముఖ్యమైన ఆర్టికల్స్. మరి మనం ఈ బడ్జెట్ని గమనించినట్లయితే బడ్జెట్ అనేది సాధారణంగా ఆదాయ వ్యయాలను బట్టి మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. మరి ఆ మూడు రకాలు ఏంటంటే సంతులిత బడ్జెట్, ఇంగ్లీష్లో మనం బ్యాలెన్స్డ్ బడ్జెట్ అంటారు. మన ఆదాయము మన వ్యయము లేదా ఖర్చుకి సమానంగా ఉన్నట్లయితే వాటిని మనం సంతులిత బడ్జెట్ అంటాం. రెండవది లోటు బడ్జెట్. ఇక్కడ ఖర్చు ఎక్కువ ఉంటుంది, వ్యయం ఆదాయం కన్నా ఎక్కువగా ఉంటుంది. మరి మిగిలిన మిగులు బడ్జెట్, మిగులు సర్ప్లస్ బడ్జెట్ మనం ఇక్కడ చూసినట్లయితే ఆదాయం ఎక్కువ ఉంటుంది, వ్యయం తక్కువగా ఉంటుంది. మనం ఎవరైనా కోరుకునేది మన దగ్గర డబ్బులు ఉండాలి, మనకి ఏదైనా విపత్తు సంభవించినప్పుడు ఆ డబ్బులు మనకు ఉపయోగపడతాయని కోరుకుంటాం. కాబట్టి ఒక వ్యక్తికి కానీ, కుటుంబానికి కానీ, సంస్థకు కానీ, రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ, ప్రపంచానికి కానివ్వండి, మనం కోరుకునేది మిగులు బడ్జెట్ ఉండాలని. అంటే మన ఆదాయము మన ఖర్చు లేదా వ్యయం కన్నా ఎక్కువ ఉండాలి. అంటే మన దగ్గర ఎప్పుడు ఎంతో కొంత ఖర్చుకు పోను కొంత డబ్బులు ఉండాలి అని మనం కోరుకుంటూ ఉంటాం. So budget three types. First one is balanced budget, where the total receipts is equal to the total expenditure. Second one is deficit budget, where the expenditure is more than the total receipts. And the third one is surplus budget, where the total receipts is more than the total expenditure. So budget రకాలను మనం చూసాము. తదుపరి బడ్జెట్లో మనం అర్థం చేసుకోవాల్సిన చాలా ముఖ్యమైన కొన్ని టర్మ్స్ని మనం చూద్దాం. మనం గమనించినట్లయితే దేశం మొత్తం ఆదాయం సాధారణంగా మనం GDP అంటారు, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్. ఒక సంవత్సర కాలంలో మన దేశంలో తయారైన అంత్య వస్తు సేవల పరిమాణాన్ని మనం మన దేశ ఆదాయంగా పరిగణిస్తాం. దాన్నే మనము దేశ ఆదాయము జీడిపి అంటారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మన దేశ ఆదాయము 326 లక్షల కోట్లుగా ఉండవచ్చునని అంచనా వేయడం జరిగింది. మరి ఈ అంచనాలు 100% నిజమవుతాయా? దీనికి సమాధానం కాదు. పేరులోనే ఉంది అంచనా. అంచనా అంటే అనుకోని ఏదైనా విపత్తు సంభవిస్తే, మనం చూసాం అనుకోకుండా కరోనా వచ్చింది, ఆదాయం తగ్గిపోయింది, ఖర్చు పెరిగింది. ఇటీవల పరిణామాలు మనం గమనించినట్లయితే భారతదేశం ఆదాయం దృష్ట్యా ప్రపంచంలో అమెరికా, చైనా, జర్మనీ, జపాన్ తరువాత 5వ స్థానంలో ఉంది. ఈ సంవత్సరం చివరికి కానీ లేదా 2025 సంవత్సరం మధ్యానికి భారతదేశం జపాన్ని తలదన్ని 4వ స్థానంలోకి లేదా జపాన్ జర్మనీని తలదన్ని 3వ స్థానంలోకి వచ్చే అవకాశం ఉంది. మనం చూసినట్లయితే భారతదేశం మనం పెట్టుకున్న టార్గెట్ $5 ట్రిలియన్ ఎకానమీ. ట్రిలియన్ అంటే లక్ష కోట్లు, డాలర్ అంటే ఇప్పుడున్న డాలర్ రూపాయి మార్కం విలువ దాదాపు 80 రూపాయలు ఉంది. అంటే 80 లక్షల కోట్లని మనం ట్రిలియన్ అని అంటున్నాం. మరి $5 ట్రిలియన్ ఎకానమీ అంటే 5 × 80 లక్షల కోట్లు, దాదాపు 400 లక్షల కోట్లు మన టార్గెట్. 2027 సంవత్సరం నాటికి భారతదేశ ఆర్థిక వ్యవస్థ $5 ట్రిలియన్ ఎకానమీ కావాలన్నది మన కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి టార్గెట్. మనం దానికి అతి చేరువలో ఉన్నాము. 2024-25 సంవత్సరంలో మన దేశ సంపద 326 లక్షల కోట్లు, అనగా దాదాపు $4 ట్రిలియన్ ఎకానమీ అవబోతుంది ఈ ఆర్థిక సంవత్సరంలో. కాబట్టి మన $5 ట్రిలియన్ ఎకానమీ టార్గెట్ ఏదైతే ఉందో అది త్వరలోనే మనం రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఏంటంటే ఆదాయము, అదేవిధంగా వ్యయము అంచనాలు అని చెప్పుకున్నాం. మరి ఈ ఆదాయాన్ని కూడా మరలా రెండు విధాలుగా వర్గీకరించవచ్చు. ఆదాయం అనేది రెవెన్యూ రూపేణా రావచ్చు, లేదా మూలధన, దాన్ని మనం క్యాపిటల్ రిసీట్స్ అంటాము. ఈ రెవెన్యూ రిసీట్స్ అంటే ఏంటి? మనం ఇదివరకు చెప్పుకున్నట్టు రెవెన్యూ అంటే సాధారణంగా డబ్బులు. డబ్బులు ఎలా వస్తాయి? ప్రజలు ప్రతి ఒక్కరూ కట్టే పన్ను. ఆ పన్నుల్లో వ్యక్తిగత పన్ను అనగా ఇన్కమ్ ట్యాక్స్. ఒక వ్యక్తి ప్రభుత్వ నిబంధనల ప్రకారం కొంత పరిమితికి మించి సంపాదిస్తే అందులో కొంత శాతాన్ని గవర్నమెంట్ వారికి చెల్లించాల్సి ఉంటుంది. దాన్ని మనం ఇన్కమ్ ట్యాక్స్, ఆదాయ పన్ను అంటారు. అదేవిధంగా ఒక సంస్థ కేంద్ర ప్రభుత్వానికి చెల్లించే ట్యాక్స్ని మనం కార్పొరేట్ ట్యాక్స్ అంటాం. అదేవిధంగా ఇలా పలు విధాల ట్యాక్సులు మనం గవర్నమెంట్కి చెల్లిస్తూ ఉంటాం. ఆ పన్నుల ద్వారా వచ్చే ఆదాయాన్ని మనం రెవెన్యూ ఆదాయము, రెవెన్యూ రిసీట్స్ అంటారు. మూలధనం, క్యాపిటల్ రిసీట్స్. మరి ఈ క్యాపిటల్ రిసీట్స్ అంటే ఏంటంటే ప్రభుత్వం ఇదివరకే కొన్ని సంస్థల్ని స్థాపించి ఉంటుంది, లేదా కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగి ఉంటుంది. వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని మనం క్యాపిటల్ రిసీట్స్ అంటారు. మనం చూసినట్లయితే పబ్లిక్ సెక్టార్ యూనిట్స్, నవరత్నాలు, మినీ రత్నాలు, మహారత్నాలు, వీటి ద్వారా వచ్చే ఆదాయాన్ని మనం క్యాపిటల్ రిసీట్స్ అంటారు. అదేవిధంగా ఖర్చు లేదా వ్యయం కూడా రెవెన్యూ రిసీట్స్. అదేవిధంగా ఖర్చు లేదా వ్యయం కూడా రెవెన్యూ ఖర్చు, అదేవిధంగా మూలధన ఖర్చు, రెవెన్యూ ఎక్స్పెండిచర్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్. మరి ఈ రెవెన్యూ ఎక్స్పెండిచర్ని గమనించినట్లయితే కేంద్ర ప్రభుత్వం పలు రకాల సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రజలకి ఉచితంగా లేదా సబ్సిడీ రూపేణా నగదును అందించడం జరుగుతుంది. దానినే మనం రెవెన్యూ వ్యయం, రెవెన్యూ ఖర్చు అంటారు. అదేవిధంగా మరి కేంద్ర ప్రభుత్వం కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఖర్చు పెడుతుంది. దానినే మనం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటారు. మనం చూసినట్లయితే సాగర్మాల, భారత్మాల పరియోజన, అదేవిధంగా Udan scheme, port led development, ఇలా అనేక పథకాల ద్వారా highways, railways, ports, airports, colleges, ఇలా ఎన్నో ఆస్తులను నిర్మించడం జరుగుతుంది. మరి అటువంటి ఆస్తులపై పెట్టే ఖర్చునే మనం మూలధన వ్యయం అంటారు. రెవెన్యూ ఆదాయం అదేవిధంగా రెవెన్యూ వ్యయము రెండు సమానంగా ఉంటాయా అంటే సాధారణంగా ఉండవు. రెవెన్యూ వ్యయం ఎక్కువగా ఉంటుంది, రెవెన్యూ ఖర్చు ఎక్కువగా ఉంటుంది, రెవెన్యూ ఆదాయం తక్కువగా ఉంటుంది. మరి ఆ లోటునేమంటారు? రెవెన్యూ లోటు. ఈ విధంగా ఖర్చు ఎక్కువగా ఉండడం, ఆదాయం తక్కువగా ఉంటుంది. మరి ఆ ఖర్చుని ఏ ఏ మార్గాల ద్వారా మనం భర్తీ చేయాలి. మనం చూసుకున్నట్లయితే మనం ఏదైనా ఒక అవసరం వచ్చినప్పుడు ఒక వ్యక్తి దగ్గర లేదా బ్యాంకు దగ్గర అప్పు తీసుకొని మనం ఆ పనిని చేయడం జరుగుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, తమ వద్ద సరిపడినంత ఆదాయం లేనప్పుడు లోన్ తీసుకోవడం జరుగుతుంది, అప్పు తీసుకోవడం జరుగుతుంది. మరి వాటికి సంబంధించి ఎంత అప్పు తీసుకున్నారు, ఆ టర్మ్స్ని నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you everyone, good night.